Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో పర్సనల్ రీడింగ్ అంటే మీరు love, career, business, relationships, marriage సంబంధించిన క్వశ్చన్స్ ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అడగవచ్చు. పర్సనల్ రీడింగ్లో మీరు తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ అనగానే ఓన్లీ లవ్, మ్యారేజ్, రిలేషన్షిప్స్ సంబంధించినవి కాకుండా జాబ్ ఆర్ కెరియర్, బిజినెస్, ఒక ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ అడగవచ్చు. ఓకేనా? సో కొంతమందికి మ్యారేజ్ అవ్వట్లేదు అంటే అనుకున్న టైంకి మ్యారేజ్ అవ్వకపోవడం, ఎందుకు మ్యారేజ్ అవ్వట్లేదు, సో దానికి సంబంధించిన పరిహారం ఏదైనా కావాలన్నా, మీకు తొందరగా మ్యారేజ్ అవ్వాలంటే దానికి సంబంధించిన పరిహారం కావాలన్నా నన్ను అడగవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వండి, 100% వర్కౌట్ అవుతాయి. అలాగే బిజినెస్ సంబంధించి గ్రోత్ కావాలి, బిజినెస్ సంబంధించి ఒక స్టెబిలిటీ కావాలి, దానికి సంబంధించిన పరిహారాలు కూడా నేను ఇస్తాను. అదేవిధంగా ఎవరైనా సరే డబ్బు అప్పుగా ఇచ్చుంటారు, మళ్ళీ ఆ మనీ అనేది రిటర్న్ రాదు. సో మీరు అప్పుగా ఇచ్చిన మనీ మళ్ళీ మీకు రిటర్న్ రావాలన్నా దానికి సంబంధించిన పరిహారాలు, రియల్ ఎస్టేట్లో ప్లాట్లు, రియల్ ఎస్టేట్ ప్లాట్లకు సంబంధించి సేల్ అవ్వట్లేదు, నాకు ప్లాట్లు సేల్ అవ్వాలని చెప్పేసి కూడా దానికి సంబంధించి కూడా పరిహారాలు కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? సో మరి ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నానండి, ఒక కలెక్టివ్ రీడింగ్ ఇది. సో ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. ఓకేనా? ఓకే, అందరూ కూడా ఎప్పుడు హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో మాత్రం ఎప్పుడు ఉండొద్దు. ఓకేనా? సో అందరూ ఎల్లప్పుడూ హై ఎనర్జీలో ఉండండి, పాజిటివ్గా ఉండండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మరి మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి, ఈరోజు మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి అనేది చూద్దాం. మీ పర్సన్ ఎనర్జీ అండ్ మీ ఎనర్జీ ఎట్లా ఉన్నాయి మరి ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారం అయితే అందరూ కూడా ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. ఓకేనా? డెఫినెట్గా ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. ఇంకా ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి హనుమాన్ చాలీసా మాత్రం తప్పకుండా చదువుకోండి. చాలా ధైర్యంగా ఏదైనా ఎదుర్కోగలరు అన్నమాట. హనుమాన్ చాలీసా చదువుకోండి అందరూ కూడా ఈరోజు. అది సరే. 8 of Cups, Empress, Seven of Swords, Five of Cups, sorry, Five of Pentacles, Hanged Man. Okay, Nine of Swords, Temperance, Ace of Cups. Okay, so చాలా చాలా bad energy and low energy అయితే కనపడుతుంది ఇక్కడ. ఈ ఎనర్జీస్ చాలా బ్యాడ్గా ఉంది, చాలా సాడ్ సిచ్యువేషన్ అయితే ఉంది ఇక్కడ. అంటే ఇక్కడ ఎట్లా ఉందంటే కొంతమంది మీరు ఒక లో ఎనర్జీలో ఉన్నారు, ఒక నెగిటివ్ ఎనర్జీలో నుంచి, ఒక అంటే ఒక బ్యాడ్, ఒక సాడ్, ఒక లో ఎనర్జీలో నుంచి అసలు మిమ్మల్ని మీరు ఎంత కోల్పోయారంటే, ఉదాహరణకు చెప్పాలంటే ఎగ్జాంపుల్ ఏంటంటే, అసలు నేను ఎందుకు బ్రతుకుతున్నానా అనే మీనింగ్ అనేది, అంటే ఎందుకు బ్రతుకున్నాము అనే మీనింగ్ అనేది లేకుండా ఒక బ్రతుకు, ఒక లైఫ్కి, ఒక జీవితానికి అర్థం లేకుండా మీకు మీరు అసలు ఎందుకు నాలాంటి పర్సన్ ఈ భూమి మీద అని ఇంత బాధ, పెయిన్ నేను అనుభవించలేను అని ఉన్నా కూడా మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ లేక ఒక హెల్త్ కోల్పోయి ఎప్పుడు ఏడుస్తూ లో ఎనర్జీలో ఉంటూ ఎవరితో కలవకుండా, ఎవరితో మాట్లాడకుండా, మింగిల్ కాకుండా, ఈ ప్రపంచానికి, ఈ సొసైటీకి ఎవరికి సంబంధం లేకుండా ఒంటరిగా బతుకుతూ వచ్చారు. అట్లాంటి ఒక low energy, negative pattern, negative ఎనర్జీలో అంటే మిమ్మల్ని మీరు అంటే మీ ముఖం మీరు అద్దంలో చూసుకోవడానికి కూడా భయపడుతున్నారు అనమాట. అట్లాంటి లో ఎనర్జీలో ఉన్నారు ఇప్పుడు, అట్లాంటి బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. అమ్మో, ఈ ఎనర్జీస్ ఎవరో కానీ ఒకసారి చెక్ చేసుకోండి, చాలా లో ఎనర్జీలో ఉన్నారు. ఇంకోటి వచ్చేసి ఇక్కడ చూడండి, సరే ఎక్కడ చూసినా కూడా ఇక్కడ ఎట్లుందంటే నెగిటివ్ ఎనర్జీ ఉంది మీ ఎనర్జీలో, అంటే వయసుకు మించి కనబడడం ఇక్కడ. సో ఒక రిలేషన్షిప్కు సంబంధించి ఎన్నో కోల్పోయారండి. సో ఎన్నో ఎఫర్ట్స్ పెట్టారు, ఎంతో కాలం వెయిట్ చేసి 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 వెక్స్ అయిపోయారు. ఎట్లాంటి సక్సెస్, అబండెన్స్, ఒక విక్టరీ అనేది సాధించలేకపోయారు రిలేషన్షిప్కి సంబంధించి. మీ పర్సన్ విషయంలో వెక్స్ అయిపోయి మీరు మూవ్ ఆన్ అయిపోయారు. అట్లాంటి సిచ్యువేషన్ కానీ మీరు అన్కండిషనల్గా లవ్ చేశారు మీరు, కానీ మీ పార్ట్నర్ మాత్రం మిమ్మల్ని పట్టించుకోలేదు, మీరు వెక్స్ అయిపోయి మూవ్ ఆన్ అయిపోయారు. ఇంకొచ్చేసి వయసుకు మించి కనబడడం, మీరు చాలా హెల్త్ ఇష్యూస్ రావడం, మీకు చాలా హెల్త్ ఇష్యూస్ రావడం, మీరు ఒక జనరల్గా ఒక 25-35 ఇయర్స్ ఉన్నా కూడా ఒక 45-50 ఇయర్స్ లాగా కనబడడం, అలాంటి అపియరెన్స్ ఉన్న వ్యక్తిలాగా కనబడడం, మీ చిన్న వయసు వాళ్ళైనా కూడా పెద్ద వయసులాగా కనబడడం, హెల్త్ ఇష్యూస్ రావడం, మాట్లాడడం, బిహేవ్ చేయడం అంటే ఒక విరక్తి వచ్చేసింది మీకు. అంటే ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్లో ఉన్న మీరు ఈరోజు మీరు నేచర్కి దగ్గరగా, అంటే కొంచెం ఇప్పుడు ఇట్లా ఎలా ఉందంటే ఇక్కడ ఈరోజు మీరు ఒక నేచర్కి దగ్గరగా వెళ్తూ ఎంజాయ్ చేస్తూ, అంటే ఈ డార్క్నెస్ నుంచి మిమ్మల్ని మీరు ఒక స్పిరిచువల్గా అవేకనింగ్ చేసుకొని, కొంతమంది మెడిటేషన్ చేసుకుంటూ, యోగా, జిమ్, లేకపోతే ఏదైనా సరే వాళ్ళకు నచ్చినవి ఏదైతే ఉన్నాయో మెడిటేషన్ చేసుకుంటున్నారా, లేకపోతే ఎనర్జీ నుంచి మీ పర్సనల్ ఎనర్జీ నుంచి బయటికి రావడానికి అనేది అయితే కనబడుతుంది. మొత్తానికి లో ఎనర్జీ నుంచి అయితే హై ఎనర్జీలోకి వచ్చారు. Okay, super. ఇంకా వచ్చేసి ఇక్కడ అంటే మిమ్మల్ని మీరు ఇక్కడ కంట్రోల్ చేసుకుంటూ, నోరిష్ చేసుకుంటూ, ఒక డివైన్కి కనెక్ట్ అవుతూ, యూనివర్స్కి కనెక్ట్ అవుతూ, ఒక మెంటల్ పీస్ని అనుభవిస్తూ, ఒక ఫిజికల్ స్ట్రెంగ్త్ని పెంచుకుంటూ, అంటే ఒకప్పుడు మెంటల్ కాన్ఫ్లిక్ట్ని అనుభవిస్తున్నారు, ఎనర్జీ కనబడుతుంది ఇక్కడ. అంటే ఇప్పుడు మెంటల్ పీస్ని అనుభవిస్తున్నారు, ప్రశాంతంగా ఉంది ఒక మైండ్కి, ఒక ఎట్లా అంటే చాలా ప్రశాంతంగా ఉంది ఒక మైండ్కి నెమ్మది, సాంత్వన, ఒక పీస్ఫుల్నెస్, ప్రశాంతత, చాలా సాఫ్ట్గా మీ మైండ్లో మీరు ఏమి ఆలోచిస్తున్నారు అనే దానికి ఒక క్లారిటీతో ఉన్నారు ఇప్పుడు మీరు అనేది అయితే ఇక్కడ డెఫినెట్లీ కనబడుతుంది. సో అంటే ఇక్కడ ఏంటంటే చూడండి, మిమ్మల్ని మీరు అర్థం చేసుకోగలుగుతున్నారు. పాస్ట్లో మీరు చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఇప్పుడు కొంచెం మిమ్మల్ని మీరు మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మీ కెపాసిటీ ఏంటి, మీ క్యాలిబర్ ఏంటి అని మిమ్మల్ని మీరు అర్థం చేసుకోగలుగుతున్నారు. ఇప్పుడు మీరు పాస్ట్లో ఏ పర్సన్ వల్లనైతే బాధపడ్డారో చూడండి, hanged man. So major arcana number 12 కనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ముఖ్యంగా క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు కనిపిస్తున్నారు, నెంబర్ 8 అది. సో నెంబర్ 3 కనిపిస్తుంది ఎక్కువగా. సో అలాగే లెటర్ పరంగా చూసుకుంటే O letter, T letter, V letter and X కనిపిస్తుంది. అలాగే డి లెటర్, సి లెటర్స్ కనిపిస్తున్నాయి. సి లెటర్ ఎక్కువ ప్రామినెంట్గా ఉందండి. C C C okay. So number 3, number 4, number 9, number 12, number 14 ఎక్కువ కనిపిస్తున్నాయి. ఓకేనా. సో ఇక్కడ ఏంటంటే చూడండి, మీరు ఏ పర్సన్ వల్లనైతే బాధపడ్డారో, అంటే ఒక పర్సన్ వల్లనే కాదు, ఒక వ్యక్తి వల్లనే కాదు, not only person, ఇక్కడ మీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గరలో మీ ఫ్రెండ్స్ వల్లనో, మీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర మీ ఫ్రెండ్స్ వల్లనో, మీ కొలీగ్స్ వల్లనో మీరు చాలా సఫర్ అయ్యారని కనబడుతుంది. అనవసరంగా మీరు బ్లేమ్ అయ్యారు. అనవసరంగా అవమానాలు, నిందలు, మీ నుంచి మంచి తీసుకొని మిమ్మల్ని బ్లేమ్ చేసిన వాళ్ళు, మిమ్మల్ని వాడుకొని మిమ్మల్ని బ్లేమ్ చేసుకున్న వాళ్ళు, వీటన్నిటి నుంచి మీరు బయటకు వచ్చారు మీరు అనేది కనబడుతుంది డెఫినెట్గా. Very good. So ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే, సో ఒక్క నిమిషం, ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే టెంపరెన్స్, మీరు ఒక ఏంజిల్ లాగా తయారైపోయారు. మీరు ఒక నాలెడ్జబుల్, ఒక హైలీ ఇంట్యూటివ్ పర్సన్ లాగా తయారైపోయారు. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు, ఎవరు మీ మనసుని హర్ట్ చేయలేరు, ఎవరు మిమ్మల్ని హర్ట్ చేయకుండా, హర్ట్ చేసే సిచ్యువేషన్ మీరు ఇవ్వకుండా, అంటే మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు. ఒక నాలెడ్జబుల్ పర్సన్ లాగా తయారయ్యారు మీరు. చాలా ఒక ఎట్లా అంటే ఏ విషయాన్నైనా సరే క్షుణ్ణంగా ఒక ప్రాక్టికల్గా మారిపోయారనమాట. చాలా ప్రాక్టికల్గా మారిపోయారు. ఇంతకుముందు చాలా మీరు ఏంటంటే కొంచెం లో ఎనర్జీలో ఎమోషనల్గా ఉన్నారు, కానీ ఇప్పుడు చాలా ప్రాక్టికల్గా మారిపోయారు. చాలా చాలా ఎమోషనల్గా ఉన్నారు, కానీ ఇప్పుడు మిమ్మల్ని ఎవరు టచ్ చేయలేరు. అట్లాంటి ఎనర్జీలో, హై ఎనర్జీలో ఉన్నారు మీరు. సూపర్. అంటే ఇక్కడ చూడండి, పాస్ట్లో మీ ఎమోషన్స్ని వాడుకున్నారు. ఇక్కడ మీ ఫీలింగ్స్ని, మిమ్మల్ని అన్ని రకాలుగా మిమ్మల్ని వాడుకున్నారు. అన్ని రకాలుగా మిమ్మల్ని వాడుకొని మిమ్మల్ని బ్లేమ్ చేశారు. సో మిమ్మల్ని ఫైనాన్షియల్గా కూడా వాడుకున్నారు. మిమ్మల్ని ఓవరాల్గా ఏం చేశారంటే మిమ్మల్ని చీట్ చేశారు. ఫైనల్గా మోసం చేసి మీకు అన్ని అబద్ధాలు చెప్పి ఫైనల్గా వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. మిమ్మల్ని అన్ని రకాలుగా మోసం చేసి అన్ని రకాలుగా వాడుకొని వాళ్ళ దారి వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా ఫీమేల్ are male ఎవరైనా సరే చాలా హై ఎనర్జీలో ఉన్నట్లుంది ఇక్కడ. ఒక ఎక్సలెంట్ అంటే లో ఎనర్జీ నుంచి హై ఎనర్జీలో ఉన్నారు మీరు. సో ఎక్సలెంట్ లైఫ్ లీడ్ చేస్తున్నారు, సూపర్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. అంటే ఒక మంచి ఎనర్జీలో ఉన్నారనమాట. ఎక్సలెంట్ మాస్కులైన్ ఎనర్జీలో ఉన్నారు మీరు ఇప్పుడు. అది సూపర్. చూడండి ఇక్కడ వ్యూవర్స్ ఎవరైనా సరే, అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే, చూసే వ్యూవర్స్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే ఉండవచ్చు. ఎవరైనా సరే మీరు ఎన్ని బాధలు అనుభవించి ఉన్నారు, మోసి మోసి ఉన్నారు. సో డివైన్ నుంచి మీకు ఒక మార్గం అనేది ఏర్పడింది. మీకు ఒక మంచి లైఫ్ స్టైల్ అనేది డివైన్ నుంచి ఏర్పడింది. మీరు ఏ డైరెక్షన్లో నడవాలి అనేది అంటే అనేది అన్నమాట. అంటే జస్ట్ లైక్ నాలాగా ఇప్పుడు నేనున్నాను, ఒక గైడెన్స్ ఇచ్చే వాళ్ళు రావడమే ఇది డివైన్ ఏర్పరిచింది. ఇది మీకు ఇప్పుడు నేను గైడెన్స్ ఇస్తున్నానంటే దీనికి కారణం ఒక డివైన్ ఏర్పరిచింది. అంటే మీ ఎనర్జీస్ మాత్రమే చెప్తున్నాను, మీ ఎనర్జీస్ మాత్రమే చెప్తున్నాను నేను, ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్ కాదు ఇక్కడ, మీ ఎనర్జీస్ మాత్రమే నేను చెప్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఒక సెకండ్.
The Sun card, the Tower card, Three of Swords, Strength card. Very nice. అంటే ఇప్పుడు మీకు చాలా ఇక్కడ చూడండి, చాలా స్ట్రెంగ్త్గా తయారయ్యారు మీరు, చాలా ఎనర్జెటిక్గా తయారయ్యారు మీరు. సూపర్. Three of swords, మీరు చాలా ఎనర్జీస్ ఉన్నాయి మీకు ఇప్పుడు. ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి మీరు బయటకు వచ్చి మిమ్మల్ని మీరు బయటకు తెచ్చుకున్నారు. ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి మీలో చాలా చేంజెస్ వచ్చాయి. ఇప్పుడు మీరు చాలా పాజిటివ్గా ఉన్నారు, చాలా చేంజెస్ వచ్చాయి, పాజిటివ్గా మారిపోయారు, చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు, పాజిటివ్ చేంజెస్ వచ్చాయి, చాలా చాలా హ్యాపీగా ఉన్నారు మీరు ఇప్పుడు. సో మీ సక్సెస్ని మీరు ఎంజాయ్ చేస్తున్నట్టు ఉంది ఇక్కడ. Super, very nice. So మీ సక్సెస్ని మీరు ఎంజాయ్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా పాజిటివ్గా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చి హై ఎనర్జీలో అయితే మీరు ఉన్నారు కదండి. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you friends, all the best.